సింహరాశి ఆర్థికం జాతక ఫలాలు రెండు వేల ఇరవై నాలుగు. ఈ సంవత్సరం మీ ఆర్థిక పరిస్థితిని అంచనా వేసేటప్పుడు మీరు జాగ్రత్తగా ఉండటం ముఖ్యం. ఆదాయాన్ని పెంచే అవకాశం ఉన్నప్పటికీ కొనసాగుతున్న ఖర్చులు కూడా ఉంటాయి కాబట్టి గ్రహాల అమరిక మీకు పూర్తిగా మద్దతు ఇవ్వదు. సంవత్సరం పొడవునా మీ రెండవ ఇంట్లో కేతువు మరియు ఎనిమిదవ ఇంట్లో రాహు ఉండటం వల్ల ఆర్థిక సమతుల్యతను కాపాడుకోవడం సవాలుగా మారుతూ వివిధ రకాల ఖర్చులకు దారితీయడం ద్వారా విషయాలను క్లిష్టతరం చేస్తుంది. ఏప్రిల్ నుండి ఆగస్టు వరకు కాలం అనుకూలమైన ఆర్థిక ఫలితాలకు సంభావ్యతను కలిగి ఉంటుంది. ఆర్థిక లాభాల కోసం బలమైన అవకాశాలను అందిస్తుంది. అయితే మిగిలిన సమయానికి ఆర్థిక సమతుల్యతను నెలకొల్పడానికి మీ వనరులను తెలివిగా ఉపయోగించడం చాలా ముఖ్యం. అలా చేయకుంటే ఏడాది పొడవునా ఇబ్బందులు పడాల్సి వస్తుంది.